నమస్కారం అందరికీ. నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయచ్చు. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు వీడియో ఎండ్ వరకు, లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే చాలామంది వీడియోలో మధ్యలో నుంచి వచ్చేసి ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ దగ్గర ఏమేమి వర్క్ ఉంటాయి, మేము భార్యాభర్తలం వస్తాము, లేదు అంటే మేము సింగిల్గా వస్తాము, మేము ఆ పని చేస్తాం ఈ పని చేస్తామని చాలామంది కాల్ చేస్తున్నారు. కాబట్టి మీరు వీడియో అనేది లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అప్పుడు మీరు మాకు ఫోన్ చేస్తే మీకు టోటల్గా అర్థమైపోతుంది. మా దగ్గర ఉన్న వర్క్స్ గురించి కూడా మేము టోటల్గా చెప్తాం. కాబట్టి మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయవచ్చు. ఈ టైమింగ్స్లోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి ఒకవేళ తొమ్మిది గంటల కంటే ముందు చేసినా మా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, లేదు అంటే ఐదు గంటల కంటే తర్వాత చేసిన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. కాబట్టి మీరు నైన్ టు ఫైవ్ మధ్యలో ఫోన్ చేసేటప్పుడు చాలామంది కాల్స్ చేస్తూ ఉంటారు, మా phone number busy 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 అని వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు అప్పుడు బిజీ వచ్చినప్పుడు ఒక పది ఇరవై నిమిషాలు ఆగి చేయండి. లేదు అంటే మీరు డైరెక్ట్ నేను చెప్పబోయే నెంబర్కి, నెంబర్ కూడా చెప్తాను లాస్ట్లో, నేను చెప్పబోయే నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు డైరెక్ట్ వాట్సాప్ నుంచి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అన్ని పంపిస్తే దానికి మేము మళ్ళీ మా స్టాఫ్ మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర అయితే ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయడానికి వర్క్స్ అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఇస్తారు. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. మంత్ టు మంత్ సాలరీ ఉంటుంది. సాలరీ విషయంలో అయితే ఏం భయపడాల్సిన అవసరం లేదు. ప్రస్తుతానికైతే మన ఆఫీస్ మన మన వర్కర్ ఉన్నారు, ఒకసారి మన దగ్గరే వర్క్ చేస్తున్నారు తను. ఒకసారి తన మాటల్లో కూడా తెలుసుకుందాం, తన మా సర్వీస్ ఎలా ఉంది, ఏంటి, మేము సాలరీ ఎంత ఇస్తున్నారు అనేది ఒకసారి తెలుసుకుందాం. అమ్మా, ఏం పేరు మీ పేరు?
Thulasi అండి.
Thulasi. ఏ ఊరు మీది?
అన్నవరం.
అన్నవరమా. ఇప్పుడు మీరు మా మా దగ్గరికి ఇక్కడికి వర్క్ కోసం వచ్చారు కదా, అప్పుడు స్టార్టింగ్ లో మా మా ఫోన్ నెంబర్ మీకు ఎవరైనా ఇచ్చారా, లేదంటే మీరే యూట్యూబ్ ద్వారా చూసి వచ్చారా?
లేదండి, యూట్యూబ్ ద్వారా చూసి వచ్చామండి. యూట్యూబ్ ద్వారాగా.
ఇప్పుడు మా దగ్గర చేయబట్టి ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇక్కడికి?
అంటే టూ మంత్స్ అవుతుంది.
టూ మంత్స్ అవుతుంది. ఓకే.
అవుతుంది.
మీరు అంతకుముందు ఇప్పుడు టూ మంత్స్ బ్యాక్ వేరే డ్యూటీకి వెళ్ళారు కదా, ఏం డ్యూటీకి వెళ్ళారు అప్పుడు?
ఆ! మేము ఇంటి పని, వంట పనేనండి.
ఓకే. ఇంట్లో ఎంతమంది ఉండేవాళ్ళు?
ఇంటి చే ఒక ఐదుగురు ఉండేవారండి. పిల్లలు ఒక ఇద్దరు, పిల్లల భార్య, ఒక పెద్దామె ఉండేదండి.
ఓకే. ఇంటి పని చేసుకొని వంట పని చేసుకొని.
వంట చేసి ఆ!
ఎక్కడ ఏమైనా ఏరియా పేరు తెలుసా అది హైదరాబాద్?
పేర్లు తెలీదు సార్ నాకు సరిగ్గా.
ఓకే. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు మీరు యూట్యూబ్ ద్వారా వచ్చారు కదా, మీరు అప్పుడు ఏమైనా భయపడడానికి ఏమైనా ఇబ్బంది అంటే సాలరీ ఇస్తారో ఇవ్వరో అన్నట్టుగా?
పేర్లు తెలీదు. ఆ! అవునండి. అలాగ అనుకోని వచ్చామండి. కానీ ఇక్కడ రాగానే మంచిగా బానే ఉందండి. చా మొత్తం రెండు నెలలు పూర్తి చేయగానే సాలరీ ఇచ్చారు.
సాలరీ ఎంత ఇస్తున్నాం మేము ఇక్కడ?
పర్లే పద్దెనిమిది వేలండి.
పద్దెనిమిది వేలు ఇస్తాం. ఇంకొకటి ఏంటంటే, మీరు ఎప్పుడన్నా ఇంటికి వెళ్తామన్నా అలా మీరు ఎప్పుడన్నా మీ సాలరీ కోసం ఫోన్ చేసినప్పుడు మా ఆఫీస్ స్టాఫ్ వాళ్ళు మీతో ఒక మా బాగానే మాట్లాడారా?
హ్మ్. ఆ! బానే మాట్లాడారు సార్. ఆ!
బాగానే మాట్లాడారా?
ఎళ్ళిన ఇంటికాడ కూడా మంచిగానే చూసారండి.
ఉమ్, అక్కడ ఏమైనా అక్కడ ఏమైనా ఫుడ్ ఏమైనా ప్రాబ్లం ఉండేదా?
పర్లేదండి. అహా! లేదు సార్, బావుందండి. అన్నీ నేనే చేసి పెట్టడం కదండీ. ఇంకా ఆళ్ళే మాకు చేసి తెమ్మంటుంటే పట్టుకెళ్ళి ఇచ్చేదాన్నండి.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
తినేవారు. పెద్దామె గట్టా బానే చూసేవారు.
ఉమ్, ఉమ్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎవరైనా సరే మా దగ్గరికి కొత్త వాళ్ళు వీడియో చూసి వస్తుంటారు కదా, వాళ్ళు మీరు కూడా ఇలానే వీడియో చూసి వచ్చారు కదా?
హ్మ్. ఆ! వచ్చారండి. ఆ!
యూట్యూబ్ లోనే యూట్యూబ్ లో వీడియో చూసి కదా మీరు వచ్చింది.
వచ్చారు. ఆ! ఈటీవీ చూసాను.
మీరు కొత్తగా వస్తారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు? ఎందుకంటే కొత్త వాళ్ళు ఆ, భయపడతారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు సలహా?
లేదు, భయమేం అక్కర్లేదు సారు. నేను ఈటీవీ చూసి వచ్చాను.
ఆ,
ఇక్కడ మంచిగా జరుగుతుంది.
ఉమ్,
అదే ప్రకారం చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే రావచ్చు.
ఆ,
మీకు ప్రాబ్లం ఏమి ఉండదు సార్ల గురించి అయితేని.
ఆ. మీ ఊరోళ్ళు ఇంకా మా దగ్గర ఎవరైనా చేస్తున్నారా?
ఇంకేం ఓకే. ముగ్గురున్నారండి చేసేవాళ్ళు.
ఉమ్, ఉమ్.
ఆళ్ళు కూడా ఇంకా ఇంకా ఇద్దరు వస్తా అన్నారండి. మా చెల్లాయి ఆళ్ళకి చెప్పేసి నెంబర్ కూడా ఇచ్చొచ్చాను సారు.
ఓకే. ఆ.
ఒకవేళ వాళ్ళు వచ్చేలాగా ఉంటే నేను కాల్ చేస్తాను. ఇక్కడికే రప్పించుకుంటాను మళ్ళీ.
ఆ, ఓకే. ఇప్పుడు మీరు ఇప్పుడు కూడా మళ్ళీ డ్యూటీకి వెళ్తున్నారు కదా, ఏ డ్యూటీకి వెళ్తున్నారు ఇప్పుడు?
ఆ! వంటకండి.
వంటకి వెళ్తున్నారు మీరు?
వంటకి క్లీనింగ్.
వంట, క్లీనింగ్.
హ్మ్.
ఓకే. ఇప్పుడు మీరు డ్యూటీకి వెళ్ళే కాడ మీకు ఫుడ్ పరంగా కానీ అట్లాంటి ఏమైనా ప్రాబ్లం వస్తే మా స్టాఫ్ మీతోటి మాట్లాడి అక్కడ క్లియర్ చేస్తారా ఏమైనా?
ఆ! కేర్ చేస్తారు సార్. అలాంటి ప్రాబ్లమ్ ఏమి రాలేదు ప్రస్తుతానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే చెప్తున్నా, ఒకవేళ వచ్చినా చే- చేస్తారని చెప్తున్నారు సార్. అలాంటి ప్రాబ్లం అయితే ఏం తగలలేదు నాకు.
ఉమ్, ఉమ్.
వెళ్ళిన కాడ మంచిగానే చూసారు అందరూ బాగా.
ఆ, ఇంకొకటి ఇప్పుడు మా దగ్గర రెండేళ్ళ నుంచి చేస్తున్నావు కదా, మా సర్వీస్ గురించి నీకు ఏమనిపించింది?
ఆ! మంచిగా అనిపించబట్టే కదా సార్ వస్తున్నాను. వచ్చి చేసుకుంటున్నాం కదండి.
ఆ, ఉమ్, ఉమ్.
మంచిగా ఉండబెట్టండి. మా వాళ్ళు కూడా రప్పిందారని చూస్తున్నాను. కొంచెం రావాల్సిన వాళ్ళు ఉన్నా వచ్చినా ఏం డౌట్ లేదు.
ఓకే ఓకే.
చక్కగా చేసుకోవచ్చు.
ఉమ్,
మంచిగా ఉంది. శాలరీ బాగుంది.
ఉమ్.
మంచిగా చూసుకుంటున్నారు. ఫుడ్ కూడా మనకు ఉన్నంతకాలం అన్ని బాగా పెడుతున్నారు శుభ్రంగా.
సాలరీ సాలరీ మంత్ టు మంత్ ఉంటుందా, ఏమైనా ప్రాబ్లం ఉంటుందా?
లేదండి, ప్రాబ్లం ఏం లేదండి.
ఉమ్.
మంత్ మంత్.
మంత్ టు మంతే ఉంటుంది.
సరే.
ఓకే మరి ఆ?
Okay sir.
అదండి ప్రస్తుతానికి ఆవిడైతే మన దగ్గర టూ మంత్స్ నుంచి ఇలా యూట్యూబ్ చూసి వచ్చిన ఆవిడే. తను కూడా తనకు కూడా స్టార్టింగ్ కొంచెం భయమైనట్టు అయింది. తర్వాత ఇక్కడికి వచ్చాక ఆ మా ఇక్కడ ఆఫీస్ ఇదంతా పరిసరాలు చూసి బాగానే ఉన్నాయని ఇక్కడే చేసుకుంటుంది. మీరు ఇంకా ఎవరైనా సరే రావాలనుకుంటే మాత్రం రావచ్చు. ఇంకా డ్యూటీస్ అయితే ఉన్నాయి, ఇక్కడే ఉండి మా దగ్గర ఉండే service only twenty four by seven services ఉంటుంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు వచ్చేటప్పుడు మాత్రం మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేట్, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంత దూరం వచ్చాక మేము ఆధార్ కార్డు తీసుకురాలేదు, అవి లేవు ఇవి లేదని మళ్ళీ ఇక్కడ నుంచి రిటర్న్ పోవడం జరుగుతుంది. కాబట్టి మీరు తెలంగాణ నుంచి వచ్చినా సరే, లేదు అంటే ఆంధ్ర నుంచి వచ్చినా సరే, మీరు వచ్చేటప్పుడు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి.
మా దగ్గర అయితే మాత్రం ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి, దీనితో పాటు మగవాళ్ళకు కూడా డ్యూటీలు ఉంటాయి. మగవాళ్ళకు వచ్చేసి మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉంటాయి. టోటల్ బెడ్ రిడన్ ఉన్న పేషెంట్లను చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే టోటల్ బెడ్ మీద ఉన్న వాళ్ళకి డైపర్లు వేయటం, డైపర్లు తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడము, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఆ ఉండే రూమ్ కూడా మనమే క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. పేషెంట్ది కూడా అక్కడే ఉండి చేసుకోవాలి. భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా ఇస్తారు. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు చేయండి. మీరు ఒకవేళ ఫోన్ చేసినప్పుడు మా ఆఫీస్ నెంబర్ బిజీ వచ్చినా, లేదు అంటే స్విచ్ ఆఫ్ వచ్చినా డైరెక్ట్ వాట్సాప్కి వెళ్ళి వాట్సాప్ నెంబర్కి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, బేబీ కేర్ డ్యూటీకా, లేదు అంటే పేషెంట్ కేర్ డ్యూటీకా, లేదు అంటే ఇంటి పని వంట పనికి డ్యూటీకా, ఏ డ్యూటీ రావాలనుకుంటున్నారో పెట్టండి. దయచేసి బేబీ కేర్కి అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. అదే పేషెంట్ కేర్కి కావచ్చు, ఆ డైపర్ కమ్ సపోర్టింగ్, దానితో పాటు ఆ ఇంటి పని వంట పనికి అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఎవరైనా రావచ్చు. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఒకవేళ ఈ నెంబర్ వచ్చేసి వాట్సాప్ నెంబర్, ఫస్ట్ చెప్పిన నెంబర్ అయితే వాట్సాప్ నెంబర్. ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్కి కాల్ చేయండి. ఇంకో నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. మీకు ఏ డౌట్ ఉన్నా సరే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా స్టాఫ్ మీతో మాట్లాడతారు. ఆధార్ కార్డు, ఆ ఫోటోలు అవన్నీ తీసుకున్న తర్వాత మీకు రమ్మని చెప్తారు. మీకు ఏ రోజు రమ్మంటే మాత్రం మీరు వచ్చి చేసుకోవచ్చు. వేకెన్సీస్ అయితే ఇంకా ఉన్నాయి.